Friends, IPL 2024లో సమఉజ్జీల సమరానికి సమయం ఆసన్నమైంది. 11 మ్యాచ్లు, 6 విజయాలు, 5 ఓటములు, 12 పాయింట్లు. ఈ సీజన్లో ఇప్పటి వరకు Sunrisers Hyderabad, Lucknow Super Giants జట్ల ప్రదర్శన ఇది. ప్లే ఆఫ్స్ రేసు రసవత్తరంగా మారిన నేపథ్యంలో ఈ రెండు జట్లు కూడా ఇది ఖచ్చితంగా విజయం అవసరం. గత మ్యాచ్లో ఈ రెండు జట్లు కూడా ఓటమి చవిచూశాయి. దీంతో 2 పాయింట్లు కోల్పోవడమే కాకుండా కీలకమైన రన్ రేట్ను కోల్పోయింది. ఇక హైదరాబాద్ వేదికగా ఈ రోజు జరిగే మ్యాచ్లో హైదరాబాద్ జట్టు, లక్నో జట్టు అమీతుమీ తేల్చుకోనున్నాయి. పవర్ హిట్టింగ్ తో ఈ సీజన్ ప్రథమార్థంలో సన్ రైజర్స్ హైదరాబాద్ అదరకొట్టింది. ప్రత్యర్థి జట్లను చిత్తు చేస్తూ ipl చరిత్రలోనే అత్యధిక స్కోర్లు నమోదు చేస్తూ దూసుకెళ్లింది. కానీ ఆ తర్వాత సీన్ ఒక్కసారిగా మారిపోయింది. గత 4 మ్యాచ్ల్లో ఆ జట్టు 3 మ్యాచ్ల్లో ఓటమి పాలైంది. ఒక దశలో దుర్భేద్యంగా కనిపించిన sun Risers Hyderabad batting, bowling ఇప్పుడు గాడి తప్పినట్లుగా కనిపిస్తున్నాయి. దీంతో వరుసగా పరాజయాలు ఎదురవుతున్నాయి. కేఎల్ రాహుల్ సారథ్యంలోని సూపర్ జైంట్స్ the కూడా ఇదే పరిస్థితి. ప్లే ఆఫ్స్ అవకాశాలను మెరుగుపరుచుకోవాలంటే ఈ మ్యాచ్లో గెలవడం తప్పనిసరి. మిగిలిన 3 మ్యాచ్ల్లో కనీసం 2 మ్యాచ్ల్లో గెలిస్తేనే ఆ జట్టు ప్లే ఆఫ్స్ అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. గత మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో 98 పరుగుల తేడాతో ఓడిన లక్నో సూపర్ జైంట్స్ భారీగా నెట్ రన్ రేట్ కోల్పోయింది. దీంతో మ్యాచ్ గెలవడంతో పాటు నెట్ రన్ రేట్ సాధించడం కూడా ఆ జట్టుకు కీలకం. రికార్డులు మాత్రం లక్నోకు అనుకూలంగా ఉన్నాయి. ఇరు జట్లు 3 మ్యాచ్ల్లో తలపడగా అందులో 3 సార్లు కూడా లక్నోనే గెలుపొందింది. మరి ఈ మ్యాచ్లో గెలిచి సన్ రైజర్స్ హైదరాబాద్ లక్నోపై తొలి విజయాన్ని నమోదు చేస్తుందా లేదా అనేది తేలాల్సి ఉంది. రెండు జట్లకు కీలకంగా మారిన ఈ మ్యాచ్ కు వర్షం ముప్పు పొంచి ఉంది. మంగళవారం హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో భారీ వర్షం కురిసింది. దీంతో లక్నో సూపర్ జెయింట్స్ జట్టు ప్రాక్టీస్ సెషన్స్ కూడా రద్దు చేసుకోవాల్సి వచ్చింది. మ్యాచ్ జరిగే ఇవాళ కూడా వర్షం పడే అవకాశం ఉండటం ఆందోళనను కలిగిస్తుంది. ఫ్రెండ్స్, మరి ఈ మ్యాచ్ లో ఏ టీం విజయం సాధిస్తుందో మా కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇటువంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.